Back to news. Telugu రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘాలు ప్రకటించాయి. ఇక ఏపీలో ఓటర్ల సంఖ్య 4 కోట్ల 14 లక్షలకు పైగా ఉండగా telangana లో 3 కోట్ల 35 లక్షలకు పైగా ఉన్నట్టు తేల్చాయి. ఏపీలో మాత్రం 232 పోలింగ్ కేంద్రాలు పెరిగాయి.
ఏపీ, telangana లో ఓటర్ల తుది జాబితాను ఎన్నికల సంఘాలు ప్రకటించాయి. Andrapradesh లో 2025 జనవరి 1 నాటికి మొత్తం ఓటర్ల సంఖ్య 4,14,40,447గా ఉందని ఎన్నికల సంఘం తెలిపింది. వారిలో మహిళా ఓటర్లు 2,10,81,814 మంది ఉండగా, పురుష ఓటర్లు 2,02,88,543 మంది ఉన్నారు. ఇక సర్వీస్ ఓటర్లు 66,690 మంది, థర్డ్ జెండర్ ఓటర్లు 3,400 మంది ఉన్నట్టు ఎన్నికల కమిషన్ ప్రకటించింది. 18 నుంచి 19 ఏళ్ల మధ్య వయస్సున్న ఓటర్లు 5,14,646 మంది ఉన్నారు. రాష్ట్రంలో 46,397 పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు ఈసీ తెలిపింది. గతేడాదితో పోలిస్తే 232 పోలింగ్ కేంద్రాలు పెరిగాయని వెల్లడించింది. telangana లో సవరించిన ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం విడుదల చేసింది. రాష్ట్రంలో మొత్తం ఓటర్లు 3,35,27,925 మంది ఉన్నారు. వీరిలో 1,66,41,489 మంది పురుషులు, 1,68,67,735 మంది మహిళలు ఉన్నారు. ఇక థర్డ్ జెండర్ ఓటర్లు 2,829 మంది ఉన్నారు. 18 నుంచి 19 సంవత్సరాల వయసున్న ఓటర్లు 5,45,026 మంది. 85 సంవత్సరాలు దాటిన సీనియర్ ఓటర్లు 2,22,091 మంది ఉన్నారు. ఎన్ఆర్ఐ ఓటర్లు 3,591 మంది ఉండగా, ప్రత్యేక ప్రతిభావంతుల ఓటర్లు 5,26,993 మంది ఉన్నారు. శేరిలింగంపల్లిలో అత్యధికంగా 7,65,982 మంది, అత్యల్పంగా భద్రాచలంలో 1,54,134 మంది ఓటర్లు ఉన్నారు.